బ్రేకింగ్ న్యూస్: ఈరోజు మార్కెట్లో భారీగా తగ్గిన బంగారం, వెండి ధరలు. మరి వివరాలు చూసేద్దాం. నిజానికి ఏంటంటే నిన్నటితో పోలిస్తే అసలు ఇంతవరకు ఇన్ని రోజుల వరకు కూడా ఒక్క రోజులో ఇంతగా తగ్గలేదు. మరి దాదాపుగా బాగా తగ్గింది. మరి అఫీషియల్గా వచ్చిన అప్డేట్ అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది ఫ్రీగా ముందు మీరే పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసేద్దాం. అయితే ప్రతిరోజు కూడా బంగారం, వెండి ధరలపై అఫీషియల్ అప్డేట్స్ అయితే మన ఛానల్ ద్వారా అందిస్తున్నాం. ఛానల్ని డైలీ ఫాలో అవ్వండి. అయితే ఇక్కడ మీరు చూడొచ్చు భారీగా తగ్గిన బంగారం ధరలు. అయితే బంగారం ధరలు ఇవాళ భారీగా తగ్గాయి. వైజాగ్, విజయవాడ, హైదరాబాద్ బులియన్ మార్కెట్లో మహానగరాల్లో చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అనేది మూడు వేల మూడు వందల ఎనభై రూపాయలు తగ్గి ఇప్పుడు లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల రూపాయలకైతే చేరింది. మరి అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల పసిడిపై చూసుకున్నట్లయితే మూడు వేల ఒక వందల రూపాయలు అనేది పతనమైంది. చూసారు కదండి. మరి ఇరవై రెండు క్యారెట్లు బంగారంపై అయితే మూడు వేల ఒక వంద రూపాయలు అనేది పతనం అవడంతో ఇప్పుడు ధర అనేది లక్ష పదహారు వేల ఆరు వందల రూపాయలుగా ఉంది. నిజానికి ఒక్క రోజులోనే మరి మార్కెట్లో ఇంతలా బంగారం ధర అనేది చాలా రోజులకి తగ్గిందని చెప్పుకోవాలి. ఇక అదేవిధంగా నిన్నటితో బంగారం ధర భారీగా పెరిగినట్టే పెరిగి మరి ఒక్కసారిగా ఈ రోజైతే కుప్పకూలిందని చెప్పుకోవచ్చు. మరి ఇంకా తగ్గుతుందా అంటే ఖచ్చితంగా లైవ్ అప్డేట్స్ అనేది మన ఛానల్ ద్వారా అఫీషియల్గా మీకు అందజేస్తూ వస్తున్నాం. మరి ప్రతిరోజు ఫాలో అవ్వండి. అయితే నిన్న ఇంటర్నేషనల్ మార్కెట్లో హౌన్స్ మరి చూసుకున్నట్లయితే ముప్పై ఒకటి పాయింట్ ఒకటి సున్నా గ్రామ్స్ మనం ధర చూసుకున్నట్లయితే కనుక రెండు వందల నలభై ఐదు డాలర్లు తగ్గడమే ఇందుకు కారణమని ట్రేడ్ వర్గాలు అయితే తెలిపాయి. చూసారు కదా. అయితే అటు కేజీ వెండిపై చూసుకున్నట్లయితే కనుక రెండు వేల రూపాయలు తగ్గి ఇప్పుడు లక్ష ఎనభై వేల రూపాయలకైతే చేరింది. తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇవే ధరలు అనేది నడుస్తున్నాయి. మరి కాస్తో కూస్తో మీ యొక్క లొకేషన్స్ బట్టి, అదేవిధంగా మీ దగ్గరలో ఉండే దాని జిఎస్టీని బట్టి కొన్ని వ్యత్యాసాలు అయితే కొంచెం కలిగి ఉంటాయి కాబట్టి మీరు గమనించాలి. కానీ మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ దాన్ని బట్టి ఎక్కడ చూసినా కూడా మీకు ఇదే ధరలు అయితే నడుస్తాయి, గమనించవచ్చు.